హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం ఎన్బీకే వన్ జీరో నైన్కు సంబంధించినటువంటి టైటిల్ గురించి. ఓ అప్డేట్ అయితే తెలుస్తూ ఉంది. అది ఏంటో అన్నది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. సో మనందరికీ తెలిసిన విషయమే, ఎన్బీకే వన్ జీరో నైన్ చిత్రం బాబీ గారి డైరెక్షన్లో బాలయ్య బాబు గారు చేస్తున్నటువంటి విషయం తెలిసిందే కదా. సో సూర్యదేవర నాగవంశీ గారు ఈ చిత్రాన్ని అయితే నిర్మిస్తూ ఉన్నారు. అతి భారీగా నిర్మిస్తున్నారని అయితే చెప్పుకోవచ్చు. బాలయ్య బాబు గారి కెరియర్లోనే ఒక డిఫరెంట్ చిత్రంగా అయితే ఈ మూవీని తెరకెక్కిస్తా ఉన్నారు. బాలయ్య బాబు గారి క్యారెక్టరైజేషన్ కంప్లీట్గా కొత్తగా ఉండబోతుందని అయితే తెలుస్తూ ఉంది. అండ్ ఈ సినిమాకు సంబంధించినటువంటి టైటిల్కి సంబంధించిన అప్డేట్ ఏంటంటే, ముందు నుంచి వింటున్నట్టుగానే వీర మాస్ అనే టైటిల్ని డైరెక్టర్ గారు ఇదే ఫిక్స్ అయ్యారని అయితే తెలుస్తూ ఉంది. సో ఎవరేమన్నా తన సినిమాకు ఇదే టైటిల్ పర్ఫెక్ట్ అనే విధంగా తను భావిస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది మరి. సో మరి ఇంత నమ్మకంగా ఉన్నారంటే మరి ఆ వీర మాస్ అనే టైటిల్ ఈ మూవీకి ఎలా కనెక్ట్ అయింది, ఎందుకు అంత పట్టుపట్టారు డైరెక్టర్ అన్నది వెయిట్ చేసి చూడాల్సిందే మరి. సో మరి వీర మాస్ అనే టైటిల్ని ఫ్యాన్స్ అందరు కూడా ఇక ఫిక్స్ అయిపోవచ్చు. సో ఆల్మోస్ట్ ఈ టైటిలే కన్సిడరేషన్ అవుతుందని అయితే వినిపిస్తూ ఉంది.